ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనకి కనక వర్షాన్ని కురిపించే, డబ్బులు వర్షాన్ని కురిపించే మహామహిమాన్వితమైన స్తోత్రాన్ని గురించి తెలుసుకుందాం. అదేంటంటే వెంకటేశ్వర కరావలంబ స్తోత్రం. శ్రీ శేషశైల సునికేతన దివ్యమూర్తే నారాయణాచ్యుత హరే నలినాయతాక్ష లీలా కటాక్ష పరిరక్షిత సర్వలోక శ్రీ వెంకటేశ మమదేహి కరావలంబం అంటూ సాగే వెంకటేశ్వర కరావలంబ స్తోత్రం అద్భుతమైన స్తోత్రం. ఎవరైతే ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేస్తారో ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. శీఘ్రంగా కలిగి మనకున్న దారిద్ర్యం అంతా తొలగి సిరి సంపదలు కలుగుతాయని మనకి ఈ స్తోత్రం ఫలశ్రుతిలో చెప్పారన్నమాట. అంతటి గొప్ప స్తోత్రం ఈ స్తోత్రం. ఆ వెంకటేశ్వర స్వామి అంటేనే మనకి కనక వర్షం, డబ్బుల వర్షం. అందుకంటే ఎవరైతే ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తారో స్వామివారే వాళ్ళ యొక్క యోగక్షేమాల్ని స్వయంగా చూస్తారని మనకి చెప్పారన్నమాట ఫలశ్రుతిలో. అంటే ఆ స్వామి అనుగ్రహం ఉంటే మనకి ఎటువంటి దారిద్ర్యం ఉండదన్నమాట. అంతటి మహిమాన్వితన స్తోత్రం. ఈ స్తోత్రం ఏ విధంగా పారాయణం చేయాలంటే ఏదైనా అమావాస్య పోయిన మొదటి శనివారం రోజు ప్రారంభించాలన్నమాట. ప్రారంభించి ప్రతిరోజు కూడా ఈ స్తోత్రాన్ని ఉదయం 6 గంటల లోపు చేస్తే చాలా మంచి ఫలితాలు ఇస్తారన్నమాట. ఏ స్తోత్రమైనా ఉదయం 6 గంటల లోపు చేయాలి. చేస్తే అది దాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారన్నమాట. ఆ ముహూర్తంలో చేస్తే మనకి శీఘ్రంగా ఫలితాలు ఇస్తాయి. చాలామంది చేస్తుంటారు స్తోత్రాలు. ఏంటంటే ఎప్పటి నుంచో పారాయణం చేస్తున్నాం, మాకు ఎటువంటి ఫలితాలు లేవంటే ఏదైనా ఒక స్తోత్రానికి టైం ఉంటుందన్నమాట. ఆ టైంలో చేస్తే మీకు రిజల్ట్ ఫాస్ట్గా వస్తుందన్నమాట. అందుకే ఈ స్తోత్ర నియమం ఏంటంటే ఉదయం 6 గంటల్లో పారాయణం చేయాలి. పారాయణం చేసి స్వామివారి పటానికి పుష్పాలు అలంకరించాలి. ఎందుకంటే అలంకార ప్రియో విష్ణువు కాబట్టి పుష్పాలు అలంకరించి స్వామివారికి ఏదైనా పండు, దానిమ్మ పండు కానీ ఏదైనా తీపి కానీ నైవేద్యం పెట్టండి. ఇంకా ఈ స్తోత్రం ఎప్పుడైనా పారాయణం చేసేటప్పుడు ఒకసారి కానీ మినిమం కనీసం ఒకసారి చదవాలి. శనివారం అయితే 11 సార్లు చదివితే స్వామి అనుగ్రహం వెంటనే కలుగుతుందన్నమాట. శనివారం 11 రోజులు ప్రతిరోజు కనీసం 3 సార్లు. మనకి మూడు సార్లు కూడా శక్తి లేదు, ఒకసారి చదవండి. ఆర్తితో చదవండి, ప్రేమతో చదవండి, స్వామి తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఎందుకంటే కలియుగంలో మన కోరికలు తీర్చడానికి, కలియుగంలో భక్తులు పడుతున్న బాధలు తీర్చడానికి, ఆ కోరికలు తీర్చడానికి స్వామి వైకుంఠం నుంచి మన కోసం ఆ కొండ మీద వెలిచారన్నమాట.
అందుకే అంతటి దయామయుడు ఆ స్వామి. అందుకే ఈ స్తోత్రాన్ని కంఠస్థం చేయండి. నేను చెప్పే నియమాలు పాటిస్తూ ఈ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఆ స్వామి అనుగ్రహాన్ని వెంటనే పొందండి. దారిద్ర్య బాధలు తొలగించుకోండి. తొందరగా ధనవంతులు కండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశ.